అమ్మా, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ లేవాలి తిండిగా లేండి, పెట్టుకోండి, రండి, లేవండి అందరూ కూడా ప్రదక్షిణ చేస్తారు. శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామివారి దేవాలయం, పాపయ్యరాజుపాలెం, ఆర్టీసీ లేఅవుట్, శివగాయత్రి నగర్. ఈ దేవాలయంలో మన గ్రామ పెద్దలు అయినటువంటి పేరూరి చిరబాబు గారు, తర్వాత ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ రామసూరి గారి దంపతులు, అదేవిధంగా లక్ష్మి గారు, తర్వాత పెక్మా కమిటీ వాళ్ళందరి పెద్దల పెద్దల అందరి ఆధ్వర్యంలో శ్రీ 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 ఉమారామలింగేశ్వర స్వామి వారి కార్తీక మాసం మాసోత్సవం సందర్భంగా ప్రతిరోజు కూడా ఉదయం స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, సాయంత్రం ఆకాశ దీపారాధన కార్యక్రమం. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అత్యంత విశేషంగా శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి వారి దేవాలయంలో ద్వారాతోరణం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ స్వామివారి మహత్యం ఏంటంటే, స్వామివారిని ఎవరైనా తలుచుకుని స్వామివారి దర్శన భాగ్యం చేతనే అందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. స్వామివారి ఉమారామలింగేశ్వర స్వామివారి అనుగ్రహం వల్ల మన దేవాలయంలో అందరూ కూడా స్వామివారి అనుగ్రహాన్ని పాత్రలగలరని, కార్తీక మాసంలో వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటారని మనవి. ఓం నమః శివాయ.
ఓకే, చాలు.
శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం, పాపయ్యరాజుపాలెం, ఆర్టీసీ కాలనీ, శివగాయత్రి నగర్ పరిసర ప్రాంత భక్తులందరూ విశేషంగా వచ్చి ఆలయాన్ని మా శివయ్య నామస్మరణతో స్మరించుకొని అందరూ, ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఆలయ కమిటీ వారు ఒకరిని మించి ఒకరు చాలా ఉత్సాహంగా పనిచేసి చాలా చాలా సేవ చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా చేసినందుకు వారికి ముందు ఆలయ నిర్మాణ కమిటీకి, భక్తులకి, మెయిన్ మా పంతులు గారు శర్మ గారికి అందరికీ నా ధన్యవాదాలు. ఓం నమః.